నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వజ్ర భాస్కర్ రెడ్డి క్షుద్ర పూజలు ఎందుకు చేస్తున్నారో పోలీసులు విచారించి ప్రజలకు బహిరంగంగా వెల్లడించాలని టీడీపీ నాయకులు డిమాండ్ చేశారు.
వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వజ్ర భాస్కర్ రెడ్డి ప్రెస్ మీట్లో క్వాలిటీ రాజకీయాల గురించి మాట్లాడుతున్నాడు. ఆయన సంపాదించిన సంపాదనలో ఇరవై ఐదు పైసలు వచ్చి ప్రజల కోసం, సంక్షేమాల కోసం ఖర్చు చేస్తున్నాను అంటున్నాడు. అయ్యా వా- వజ్ర భాస్కర్ రెడ్డి, నీ యొక్క జీవిత చరిత్ర తీసుకుంటే ప్రైవేట్ ఫైనాన్స్లో ఒక చిన్న ఉద్యోగివి. అలాగే అక్కడ కస్టమర్ల దగ్గర చెల్లించిన డబ్బు ఆ యొక్క ప్రైవేట్ సంస్థలో దోచుకొని నువ్వు వాళ్ళ టోపీ పెట్టి పరారయ్యావు. తర్వాత రియల్ ఎస్టేట్ వ్యాపారాలతో డీకేటీ ల్యాండ్లు మరియు ప్రభుత్వ భూములను కలుపుకొని లేఅవుట్లు వేయకుండా, కన్వర్షన్ చేసుకోకుండా నువ్వు లేఅవుట్ ఇది రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడం జరిగింది. అక్కడ కొన్న స్థలాలు కొన్న యజమానులు నీ దగ్గర మోసం జరిగిందని వస్తే కూడా వాళ్ళు వస్తే వాళ్ళకి నీ ముఖం చూపించకుండా తిరుగుతున్నావు. నీ చరిత్ర ఇది. ఇకపోతే నువ్వు మా నాయకుడి గురించి మాట్లాడుతున్నావు. మా నాయకుడు ఆ ఆలోచన కూడా నీ లేవు, ఆ స్థాయిలో నువ్వు లేవు. కనీసం నువ్వు మాకైనా స్థాయి అంటే నువ్వు మీ ఏరియాలో వార్డు మెంబరు కాదు, వాడు సర్పంచ్ కాదు, పోనీ కదిరిపట్నంలో నందు వార్డులో కౌన్సిలర్గా పోటీ చేసావంటే మా స్థాయి కూడా కాదు. నీ గురించి ఆలోచించే ఇది కూడా మాకు లేదయ్యా. నువ్వు మా గురించి, మా కార్యకర్తల గురించి మాట్లాడుతున్నావు, మరి మా నాయకుల గురించి మాట్లాడుతున్నావు. నీ స్థాయి అది కాదు. ఇకపోతే నువ్వు క్షుద్ర పూజలు చేసావో లేదో మీ మనశ్శాంతిగా నీ మనశ్శాంతిపై ప్రమాణం చేసి చెప్పు. లేదా నాకు హిందూ ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు, నా సోదరులు, మరి క్రిస్టియన్స్ ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు. అర్ధరాత్రి వేళ ఎవరైనా పూజా కార్యక్రమాలు చేస్తారా?
ఎవరైనా దీనికి సమర్థిస్తారా? గతంలో రంగం సినిమా అని ఒక సినిమా చూశాను. కోటప్ప ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పేసి పన్నెండేళ్ల పాపని పెళ్లి చేసుకుంటే కనుక రాజకీయాల్లో ఉన్నత స్థాయికి ఎదిగిపోతానని చెప్పేసి అక్కడ పెళ్లి చేసుకునే వెళ్ళిపోతాడు. ఈ వజ్రభాస్కర్ రెడ్డి ఎవరిపైన శుద్ధ పూజలు చేస్తున్నాడు? రాజకీయంలో ఎదగడం కోసమా, లేకపోతే అధికార పార్టీ వారిపై లేనిపోని ఆలోచనలు సృష్టించ ఏమని చేయడం కోసమా అని పోలీసు వాళ్ళు తగిన విచారించి ఇతగానిపై విచారణ జరిపించి కఠినమైన చర్యలు తీసుకోవాలని పోలీసు వారికి కూడా తెలియజేస్తున్నా. ఇకపోతే వజ్రభాస్కర్ రెడ్డి, నువ్వు మైనార్టీకి సంబంధించి నువ్వు పార్టీ ఆఫీస్ పెట్టుకున్నావే, ఆ పార్టీ ఆఫీస్ పైన కూడా విచారణ జరిపిస్తాను. ఖబర్దార్. ఇంకా మీ తాత ముత్తాతలు ఏమైనా నీకు శుద్ధ పూజలు చేయమన్నావా? ముత్తా ముత్తాత తాతల గురించి పోలుస్తున్నావు. ఖబర్దార్, నీ నాలుక చీరేస్తాం మా నాయకుల గురించి మాట్లాడితే, ఖబర్దార్ అని తెలియజేసుకుంటున్నాను.
మేము అడుగుతా ఉన్నాం, నువ్వు చెప్పినట్లుగా గత నీ రాజకీయ చరిత్ర మొత్తం కదిరి నియోజకవర్గ ప్రజలకు అందరికీ సుపరిచితం. అంతేకాకుండా నువ్వు గతంలో ఏం చేసినావు? రియల్ ఎస్టేట్ వ్యాపారం పేరుతో చాలామందికి డబల్ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు పుట్టించిన సందర్భాన్ని ఈరోజు గుర్తు చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా కొత్త బైపాస్ రోడ్డుకి ఆనుకొని నాలుగు వందల డెబ్బై సర్వే నెంబర్కి ఆనుకుని ఉన్నటువంటి ముప్పై మూడు సెంట్లు ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేసి నీ సొంత ప్లాట్లలో కలుపుకొని వాటిని కూడా రిజిస్ట్రేషన్ చేయాలని ప్రయత్నం చేసేటువంటి ఘరానా మోసగాని నువ్వు. అంతేకాకుండా గత జాతీయ పార్టీలో పనిచేసిన అనుభవాన్ని అడ్డుపెట్టుకొని సభ్యత్వాల పేరుతో, పార్టీ పదవుల పేరుతో నీ చుట్టూ ఉన్న మహిళా కార్యకర్తల్ని మోసం చేసింది నిజం కాదా అని మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. అంతేకాకుండా మైనార్టీలకు ఏదో ఖాళీ చెక్కులో ఏదో ఫిగర్లు రాసి చెక్కులు పంచేసి మేమేదో ఉద్ధరించేసాం మిమ్మల్ని, వాళ్ళని అమాయకులు చేసి నీ చుట్టూ తిప్పుకునేది వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నాం. అంతేకాకుండా మరొక విషయం, నియోజకవర్గ ప్రజలందరికీ తెలియని విషయం, ఓబులేశ్వర స్వామి కొండ, మీ గ్రామాలకు దగ్గరగా ఉన్నటువంటి కొండ, దాంట్లో నువ్వు మైనింగ్ చేయలేదా అని అడుగుతా ఉన్నావు. నువ్వు ఎందుకు చేసినావు మైనింగ్? నీ దారి, ఆ కొండకు పోయే దారిని నువ్వు డైవర్ట్ చేసి తవ్వకాలు జరిపింది వాస్తవం కాదని అడుగుతా ఉన్నాం. అది మీ మండలంలో మీ సామాజిక వర్గం నాయకులు కూడా అడ్డుపడింది నిజం కాదని మేము అడుగుతా ఉన్నాం. అంతేకాకుండా ఆ మండలానికి సంబంధించిన బండ్లపల్లి హరిజనవాడికి సంబంధించిన దళితులను నువ్వు మోసం చేసింది నిజమా కాదని అడుగుతా ఉన్నాం. దారి చూపిస్తానని చెప్పి వాళ్ళని రెండు మూడు వారాలు నీ చుట్టూ తిప్పుకునేది వాస్తవం కాదా అని ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. అంతేకాకుండా రాజకీయాల్లో నేను చాలా దఫాలుగా ఎమ్మెల్యేగా పోటీ చేయాలని ప్రయత్నం చేశానని ఘనంగా చెప్పుకుంటాడు. ప్రయత్నాలు చాలామంది చేస్తారు, కానీ ఎమ్మెల్యేలుగా గెలవగలిగింది ప్రజాభిమానం చూరుకున్న వాళ్ళు మాత్రమే ఎమ్మెల్యేలుగా గెలుస్తారు. ఈ నిజం నీకు బోధపడలేదా అని మేము అడుగుతా ఉన్నాం. ప్రజలకు సేవ చేసినావు. ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం, వజ్రా ఫౌండేషన్ ఏమేమి చేసింది, ఏం అక్రమాలు చేసింది, నిజాయితీగా జనాల్లో పనిచేసిందా, దీని మీద నీకు చిత్తశుద్ధి ఉంటే శ్వేతపత్రం రిలీజ్ చేయి. వజ్రా ఫౌండేషన్ తరఫున గతం నుంచి ఏం చేశామే పబ్లిక్ సర్వీస్లో, దానికంటూ ఎంత ఖర్చు పెట్టినావు, దానికి అసోసియేట్ చేసిన హాస్పిటల్ ఖర్చు ఎంత భరించింది, నువ్వు ఎంత మాత్రం భరించుకున్నావు, ప్రజలకు సేవ చేస్తానంటున్నావు కదా, దాని మీద నువ్వు ఎంత మాత్రం ఖర్చులు భరించినావు అనేది శ్వేతపత్రం రిలీజ్ చేయి. నీలో నిజాయితీ ఉంటే అప్పుడు ఒప్పుకుంటాం మేము నువ్వు జనాలకి నిజాయితీగా సేవ చేసావని. అంతేగాని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఏదో చేశారంటావు, ఏ పని ఉన్నాయా నీకు అర్ధరాత్రి పూట పోయి? విరుదనారాయణ గుడి అది నీకు చరిత్ర తెలుసో తెలుదో, ఏదో వినాయకుడి ప్రతిమ ఉంది అంటున్నావు, పెరుగుతూ ఉంది అంటున్నావు, బాగుంది, అదేదో పురావస్తు శాఖ వాళ్ళు నిర్ధారణ చేస్తారు ఇది నిజమా కాదా అనేది. అంతేగాని మీరిద్దరు మీరిద్దరు అర్ధరాత్రి పోయి పూజలు చేయడం అయింది. అది మీ గెటప్ చూస్తే క్షుద్ర పూజలు చేశారని అనుకుంటారు, కానీ భక్తి పారవశ్యంతో అది కార్తీక పౌర్ణమి రోజు పోవాలంటే పుణ్యక్షేత్రాలు పెద్ద పెద్ద ఉన్నాయి. కదిరిలో శ్రీ ఖాద్రి లక్ష్మీ నరసింహ నరసింహస్వామి వారు ఉన్నారు. ఇట్లా గుళ్ళు పెద్దవే ఉన్నాయి, పోయి పూజలు చేయొచ్చు కదా. అది వదిలేసి ఎక్కడో మారుమూల అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ గుడికి పోయి అర్ధరాత్రి మీరు పూజ చేయడంలో ఆంతర్యం ఏదని పసిగట్టిన చుట్టుపక్కల గ్రామస్తులు నిలదీశారే తప్ప తెలుగుదేశం పార్టీ వాళ్ళ కదిరి నుంచి మేము ఎవరు రాలేదప్ప మిమ్మల్ని నిలేసేదానికి. ఇది తెలియకుండా మాట్లాడుతున్నావు నువ్వు. మా నాయకుడు ఏమైనా చెప్పినాడు అంటాడు, ఇంతవరకు మా నాయకుడు మాతో మాట్లాడేదిలే. ఏమంటే నువ్వు పార్టీ కార్యకర్తల మీద నిందారోపణలు చేస్తాడని ఆవేశపడి మేము మాట్లాడుతున్నాం తప్ప ఇంతవరకు మా వాళ్ళు ఎవరు స్పందించడంలే. కానీ నువ్వు గుమ్మడికాయలు దొంగ అంటే భుజాలు తెరుచుకుంటాడు, అదేదో చెప్పేది శ్రీరంగ ఎదురు దూరేది ఏదో గుడిసెలంట, అట్లుంది నీ వ్యవహారం అంతా చూస్తా అంటే. నువ్వు మాట్లాడేది రాజకీయంగా డైరెక్ట్గా మమ్మల్ని ఎదుర్కో, చేత కాకపోతే సైలెంట్ అయిపో. అంతేగాని మేమేదో పొడుస్తాం, నీ పబ్లిసిటీ పిచ్చి ఆటి వరకు ఉందంటే పీక్ స్టేజ్ దాటింది నీకు, పీక్ స్టేజ్ దాటిపోయింది. ఏం మాట్లాడతావంటే నేను గెలవ, నేను గెలిస్తే రాజకీయ సన్యాసం తీసుకుంటా, శాశ్వతంగా రాజకీయాలు వదిలేస్తా అంటావు. నీ నాలుక, నీ నిజాయితీ, నీ నిక్కచ్చితనం వాళ్ళకి తెలుస్తుంది. ఆ రోజు చెప్పిన మాట మీద ఏమన్నా నిలబడినావా నువ్వు? అది లేదే. నిలబడక పోగా మళ్ళీ వచ్చి మీటింగ్లో పక్కన కూర్చుంటావు. సిగ్గు శరం లేకుండా నువ్వు ఏడ పడితే ఆడ ఏదేదో మాట్లాడతావు. చేసేది జనాలు ప్రతి ఒక్క విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తారనే విషయం తెలిసి నువ్వు అదే జనాల్ని రాజకీయంగా మోసం చేస్తున్నావు. నువ్వు కదిరి నియోజక ప్రజలు అమాయకులు అనుకుంటావు. నువ్వు మాట్లాడితే అదేదో చెప్తావు, కార్యకర్తల్ని హరాస్ చేస్తున్నారు, కార్యకర్తలు బెదిరిస్తున్నారు అంటే గత ఐదు సంవత్సరాల కాలంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పడిన కష్ట నష్టాలు మీకు తెలియవు, పెట్టినోళ్ళు మీకు తెలియవు, పడినోళ్ళు మాకు తెలుసు. మా కార్యకర్తల మీద ఒక్కొక్కరి మీద ఏడెనిమిది కేసులు ఉన్నాయి, పదమూడు పద్నాలుగు కేసులు ఉన్నాయి. ఇవేం గుర్తురాలే మీకు? మాట్లాడితే పోలీసుల్ని కూడా కార్యకర్తలు చేసి మా మీద ఉసిగొలిపిన ఘనమైన చరిత్ర మీ పార్టీది.
ఇవన్నీ మర్చిపోయేసి మేమేదో మీరు చేసింది తప్పుడు పని, ఆడికి పోయినారు తప్ప మీ వెహికల్ అది సీజ్ కాబట్లే, మీ సెల్ ఫోన్లు ఎవరు పోలీసులు హ్యాండ్ ఓవర్ చేసుకోలే, మీతో పాటు వచ్చిన వాళ్ళని విచారించలే, మీ ఇద్దరిని మాత్రమే ఫోర్టీ వన్ నోటీస్ ఇచ్చేసి పంపించేశారు. ఇట్లా చేస్తా పోతే ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు ప్రతి ఒక్క గుడి గోపురాలకి అర్ధరాత్రి పూట్ల పోయి తవ్వకాలు చేసేసి ఫార్టీ వన్ నోటీస్ ఇస్తారు పోలీసు వాళ్ళు అని చెప్పి కాసుకుంటారు. ఇది తప్పు. ఇది ప్రజాస్వామ్య వ్యవస్థలో ఒక ధర్మానికి ఒక మతానికి సంబంధించిన మనోభావాలతో ఆడుకునేది కాకుండా అర్ధరాత్రి అపరాత్రి గుళ్ళకు పోయినా మేము పూజల కోసమే పోయినామని లేనిపోయిన అబద్ధాలు చెప్తూ పక్కగా పొట్ట గడవడం రాజకీయంగా మీరు ఆ పోషించుకోవడం మీకే తగిన వ్యవహారం. అది వైసీపీ నాయకులు ఎట్లా తయారైనారంటే వాళ్ళు తప్పు చేస్తారు, కానీ జనాలకు అర్థం కాకుండా అందంగా అల్లికలు చేసి మాట్లాడటంలో దిట్ట వాళ్ళు. కానీ తెలుగుదేశం పార్టీ అన్ని విషయాలు పరిశీలిస్తుంది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మీరు చేస్తున్న అవినీతి అక్రమాల్ని ప్రతి ఒక్క దాన్ని బయటికి తీస్తాం. ఏమైనా అంత ఇది మీకు ఏది నితిన్ గడ్కరీతో నువ్వు మాట్లాడి బైపాస్ రోడ్డు డిపిఆర్ తెప్పించినావా? సిగ్గన్నా ఉండాలి ఇట్లా మాటలు చెప్పుకొని పోవాలంటే. ఆ దేవర చెరువు చేపల చెరువులో మీరు పోయి ఏదో చేసినామంటారా? మా వాళ్ళు పేదోళ్ళ స్వామి, మా వాళ్ళు నిరుపేదలు, దళిత కులాల వాళ్ళు చెరువులో చేపలు పట్టుకుంటామని అడిగిపోతే మా వాళ్ళ మీద దాడి చేసేదానికి వస్తే మేము తిరగబడ్డం తప్పవుతుందా? మీరు మీ పార్టీ తరఫున మూకుమ్మడిగా ఒక పది పదహైదు మంది బండ్లు వేసుకుని వచ్చి కార్లు వేసుకుని వచ్చి బెదిరిస్తారు మీరు. మా పార్టీలో నిరుపేదలే ఎక్కువ ఉండేది. మేము కార్లు గీర్లు వేసుకుని వచ్చి పోలీస్ స్టేషన్ల కాడ అధికార దర్పం చూపించో, మీ మీద అక్రమంగా కేసులు పెట్టించేదో, మిమ్మల్ని బెదిరించేదో, మిమ్మల్ని కొట్టడానికి వచ్చేదో ఇలా చేసింది మీరు. ఆత్మరక్షణ కోసం ఆ రోజు తిరగబడిన వాళ్ళు మా వాళ్ళు తప్ప మీరు ఆరోపణలు చేస్తున్నట్టుగా మా వాళ్ళు అనవసరంగా వ్యవహారాలు చేసుకుని వచ్చి మీతో గొడవకు రాలే. ఎవడురా వచ్చే నా కొడుకంటేనే మేము తిరగబడినాము. అది ఏదైనా ఉంటే పెద్ద మంది సమక్షంలో, అధికారుల సమక్షంలో, మత్స్యశాఖ డిపార్ట్మెంట్లో సంబంధించి జోక్యం చేసుకుంటే అంత జరిగేది కాదు. మీరు ఆ రోజు అధికారాన్ని చూపించి వాళ్ళని కూడా బెదిరించి మీరెవరు రాద్దండి, మా చేత అవుతుంది, ఎవడొస్తాడో చూస్తాం చెరువులో కంటే ఆ రోజు మా వాళ్ళు తిరగబడిన మాట వాస్తవం. ఉపాధి కోసం ఈ రోజుకి వాళ్ళు చేపలు పట్టుకుని బతుకుతున్నారు. ఇట్టాడి నిజాలన్నీ దాచిపెట్టేసి జనాలకు లేనిపోయిన అబద్ధాలు చెప్పి పబ్బ
మిత్రులకు నా నమస్కారములు. ముఖ్యంగా వజ్ర భాస్కర్ రెడ్డి గారు సరైన రెడ్ల కులంలో పుట్టింటే ఇట్లా పనిచేసేవాడు కాదు. ఆయన అర్ధరాత్రి కాడ పూజలు చేసేది మానుకుంటే మంచిది.
టీడీపీ కార్యకర్తల మీద బురద చల్లేది మానుకుంటే మంచిది. మా నాయకుడిని ముందు అప్పుడే ఒకసారి నేను చెప్పిన మీడియా సమక్షంలో, కనీసము నువ్వు వార్డు మెంబర్ గాను నువ్వే మా నాయకుడిని విమర్శించే స్థాయి నీది కాదు. నీ నువ్వు రెడ్ల సరైన రెడ్డివైతే ఎవరైనా కూడా నిన్ను ఆదరిస్తారు. నీకు పార్టీలు అన్నీ అయిపోయినాయి, అన్ని పార్టీలు అయిపోయినాయి, మీ కబ్జాలు గిబ్జాలు అన్నీ అయిపోయి ఈ పొద్దు వైసీపీ వాళ్ళు ఎక్కడ కబ్జా చేయలేదు ఒకసారి గుండె మీద చేయబెట్టుకొని చెప్పాను. పోలీసు వారికి కూడా ఒకసారి హెచ్చరిస్తాను. ఇక్కడ పాలపాటి దిన్ని ఉంది, ఇక్కడ ఎర్రదొడ్డి గంగమ్మ తల్లి ఉంది. ఈయన అర్ధరాత్రి కాడ ఏడొస్తాడో సిఐ గారు నారాయణ రెడ్డి సార్ని కానీ మోహన్ సార్ని కానీ ఓసారి ఆయన మీద కన్నేసి పెట్టుకుంటే మంచిదేమో అనుకుంటాను. అర్ధరాత్రి కాడ ఆయన పూజలకి అన్న ఎర్రదొడ్డి కల్లా ఏమన్నా వస్తాడో లేకపోతే పాలపాటి దిన్ని కల్లా ఏడబోతాడో ఆయన పోలీసు వారిని కూడా ఒకసారి హెచ్చరిస్తున్నాను. ఆయన ఒక కన్నేసి ఉంచమంటున్నాను. రెడ్ల లక్షణాలు అయితే ఈయనకు కనీసం రెడ్ల బుద్ధి అనేది ఉంటే ఆ టైంలో పోయి పూజలు చేస్తాడా? ఎడన్నా చూసినారా? మా నాయకుని విమర్శించే స్థాయి నీది కాదయ్యా. నీ వార్డు మెంబర్ కూడా కాదా నువ్వు? నువ్వు మా నాయకుని గురించి విమర్శించే స్థాయి నీదా? నీది విమర్శించే స్థాయి నీది కాదు. నువ్వు జాగ్రత్తగా ఉండు. నీకు రెడ్ల లక్షణాలు లేవు. రెడ్డి అనేవాడికి పది మందికి అన్నం పెడతాడు, వాడు రెడ్డి అంటారు. నీ ఎట్లటోళ్ళు అందరినీ రెడ్డి అన్నారు. గుర్తుపెట్టుకో, జా జాగ్రత్త.
ఈరోజు వైసీపీ రాష్ట్ర కార్యదర్శి, ఆయన పదవి గురించి నాకు తెలియదు కానీ వైసీపీ నాయకుడు వజ్రభాస్కర్ రెడ్డి గారు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి మా నాయకుడి పైన కానీ మా కార్యకర్తల పైన కానీ సోషల్ మీడియాలో ఉన్న పనిచేస్తున్నటువంటి ఆయన సంఖ్య కూడా చెప్పినాడు. చెప్తానంటే నాకు నవ్వు వచ్చింది. టీడీపీ సోషల్ మీడియా రెండు వందల మంది అన్నారు. టీడీపీ నాయకుడు అసెంబ్లీలో ఉన్నాడా, అక్కడి నుంచి ఫోన్ చేసినాడు. అయ్యా, ఒకసారి నువ్వు ఒకసారి ఆయన్ను విమర్శించే ముందు ఆయన ప్రజానాయకుడయ్యా, ఆయన మాస్ లీడరు, ఆయన పదవి ఉన్నా లేకపోయినా కానీ నిరంతరం ప్రజల్లోనే ఉంటాడు, ఒకే పార్టీలోనే ఉంటాడు. ఒకటో కృష్ణుడు, రెండో కృష్ణుడు, మూడో కృష్ణుడు ఇట్లా మార్చుకుంటూ పోయే రకం కాదయ్యా. ఇది మేము మాట్లాడే పద్ధతి మార్చుకోవాలి. మీరు మా నాయకుడిని కందికుంట వెంకటప్రసాద్ గారిని విమర్శించేంత స్థాయి మీకు లేదు. మీరు ఎత్తుకుంటానంటే సచ్చీలత గురించి మాట్లాడుతున్నారు. సచ్చీలత అంటే ఏంది మాట్లాడింది? ఒకసారి మీరు చూసుకుంటే పవన్ కళ్యాణ్, బాలకృష్ణ లాంటి మా నాయకుడు కందికుంట ప్రసాద్, మీరేందో ఇంకా మీరు ఇంకా కల్లు చిదంబరం మాదిరి మీరు ఇంకా ఆ ఆ ఫీల్డ్లోనే ఉన్నారు. మీరు ఇంకా కొంచెం మార్చుకోవాలి మీ మైండ్ సెట్. రెండవది, మీ పైన వచ్చినటువంటి ప్రస్తుతం అభియోగాలను మీరు ప్రజలకు కానీ ప్రభుత్వానికి కానీ లేదంటే అక్కడుండే పోలీసులకు కానీ మీరు మీ నిజాయితీని నిరూపించుకోవాలి. అంతేగాని ఎక్కడో జరిగితే నువ్వు వచ్చింది ఇక్కడ మా నాయకుడిని మా కార్యకర్తల పైన విమర్శించడం అనేది చాలా అది హేయమైన చర్య, అది దిగుజాడు. అసలు మా నాయకులతో మీరు ఎప్పుడు కూడా పోల్చుకోవద్దండి అయ్యా. మా నాయకుడు నిత్యము పేదోళ్ళ గురించి, సంక్షేమం గురించి, ఈ ఊరు ఏ విధంగా అభివృద్ధి చెందాలని అనుకుంటాడు. అంతేగాని పదవి ఉన్నా లేకపోయినా కానీ మీ మాదిరి అటగిద్దటంగా పోయి పూజలు చేయాల్సినంత మా కర్మ మా నాయకునికి లేదయ్యా. ఇంకో విషయం చెప్తాను నేను, ఇందాక మా సోదరులు చెప్పినారు, ఎవరైనా కానీ ఒక హిందూ పూజ చేసేటప్పుడు కార్తీక పౌర్ణమి అంటానట్లే శివాలయాలకు వెళ్తారు, దీపాలు ముట్టిస్తారు, ఆ రోజు శివపురాణాలు చదువుతారు. ఆ రోజు ఆ పండగ ప్రాశస్యం అది ప్రతి ఒక్క హిందూ కూడా. అంతేగాని మా మిత్రుడు చెప్పినట్లు అక్కడ ఏడో బీ కొత్త కోట్లు ఎక్కడో గ్రామీణ ప్రాంతాల్లో రహస్యంగా చేసుకోవాల్సినంత టైం కాని టైం అది. మామూలుగా ఈ క్షుద్ర పూజలు చేసే వాళ్ళకు అమావాస్య పౌర్ణమి చాలా సరైన ముహూర్తం. నువ్వు ఎందుకు చేస్తున్నావు ఏమో అని నీలో ఉండే కాలకూట విషయాన్ని వచ్చింది. ఈ విధంగా మా మా నాయకుని పైన, మా టీడీపీ కార్యకర్తల పైన, సోషల్ మీడియా పైన అబండాయడము బాగా. దీన్ని సచ్చీల తండ్రి ఎడ సైకోయిజం అంటారు. ఆయన సైకోని తీసి పక్కన పెట్టి ఒక పదకొండు సీట్లు ఇడిచిపెట్టినారు. నేను మీరు ఇంక ఎన్నో కృష్ణుడు అవుతామనుకొని ఇలాంటి ప్రగల్భాలు పలుకుతున్నారేమో. దయచేసి నేను మాత్రం ఒకే విషయం చెప్తాను, మీరు మీ పైన వచ్చినటువంటి అభియోగాలను మీరు నిరూపించుకోవాలా చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా. అంతేగాని మా నాయకుని పట్ల కానీ మా కార్యకర్తల పట్ల కానీ ఇంకోసారి గన ఇలా ప్రేలాపన అన అసర్థమైనటువంటి మాటలు మీరు మాట్లాడినారంటే మీరు చేస్తున్నటువంటి సామాజిక కార్యక్రమాలు, రాజకీయం అన్నీ వచ్చిందో మీరు టోటల్ ఇంకంతా ప్రజల ముందర ఉంచే పరిస్థితి తీసుకొని రావద్దండి. ఇంకోసారి మా నాయకుడిని కానీ కార్యకర్తలను కానీ మాట్లాడితే మంచిది కాదనేసి నేను పత్రికా విలేకరు తరఫున నేను తెలియజేస్తున్నాను.